తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న కులగణన సర్వేలో ప్రజలు అడిగే ప్రశ్నలకు ఎన్యూమరేటర్లకు ఏమి సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. ప్రజలు సంధించే ప్రశ్నలకు సర్వే చేసే ఎన్యూమరేటర్లు జవాబు చెప్పలేని పరిస్థితి నెలకొంది. అసలు ప్రభుత్వం ఈ సర్వే ఎందుకు నిర్వహిస్తుందో ఎన్యూమరేటర్లకే తెలవడం లేదని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు.
పేరమ్మా నీ పేరు?
నా పేరు నేను ఆశా వర్కర్ని, జిహెచ్ఎంసీ నుండి వచ్చాము.
ఎక్కడి నుంచి వస్తారు మీరు?
కలెక్టర్ నుండి మాకు ఆర్డర్ వస్తే మేము వచ్చాం.
దేని పర్పస్ ఇది?
సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఇది.
కులం దేనికి వస్తుంది ఇప్పుడు?
ఇది మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగాలి. మమ్మల్ని
సీఎం రెడ్డి పంపించకుండా మరి మీరు ఎందుకు వచ్చారు?
వాళ్ళు మమ్మల్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తేనే మేము వచ్చినాం.
మరి మీరు సీఎం రేవంత్ రెడ్డిని అడగాలని మీరు ఎట్లా అన్నారు?
మరి వాళ్ళు ఇచ్చారు కదా, ఇది కనిపిస్తుంది కదా.
నేను ఒక ప్రశ్నిస్తున్నా అమ్మా, అది ఇచ్చి దేనికి ఉపయోగపడుతుంది? ఇది ప్రజలకు దేనికి ఉపయోగపడుతుంది, మీకేం దేనికి ఉపయోగపడుతుంది అనేది నా ప్రశ్న.
వాళ్ళ క్వశ్చన్, వాళ్ళు ఈ పేపర్స్ మాకు ఇస్తే మేము వచ్చి చెప్తున్నాం సార్. దాంట్లో క్వశ్చన్స్ 3 డేస్ తర్వాత వస్తుంది క్వశ్చన్ పేపర్.
అంటే మీరు వాళ్ళు చెప్తే వస్తారు, అంతేగాని మీకు ఏం తెలియదు, దీని గురించి అవగాహన లేదు.
చెప్తున్నాం కదా, అవగాహన లేనిది మేము ఇప్పుడు మీకు ఎట్లా చెప్తున్నాం? మేము చెప్తున్నాం కదా.
చెప్పండి, మొత్తం వివరించండి దేని గురించి అని, ఇది దీనివల్ల ఉపయోగం ఏంది మాకు?
ఆర్థికంగా ఉన్న వాళ్ళు మన పరిస్థితి ఎట్లుందో అది, విద్య, మీరెంత చదువుకున్నారు, మీ పిల్లలు ఎంత చదువుకున్నారు అనేసి, ఉపాధి, ఏం జాబులు చేస్తున్నారు, మీరేమైనా ఉపాధి పొందుకున్నారా గవర్నమెంట్ నుండి, రాజకీయ మరియు కుల సర్వే, మన క్యాస్ట్ ఏంటి, జస్ట్ క్యాస్ట్ ఏంటి అనేది క్వశ్చన్ ఇస్తాం.
ఉమ్, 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 ఉమ్,
సమగ్ర ఇంటింటి సర్వే. ఇంటింటి సర్వే అంటే ప్రతి ఒక్క ఇంటికి సర్వే చేస్తున్నాం. మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు, మన పిల్లలు, మనము, మన మమ్మీ డాడీ, ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఉంటది.
ఉమ్, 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 ఉమ్. ఈ డీటెయిల్ తీసుకొని మీరు ఏం చేస్తారు
అది మీరు న్యూస్ లో వినట్లేదా సార్?
చెప్పండి. మీ ద్వారా ఇందాం అనుకోండి, న్యూస్ పక్కకు పెట్టండి. మీరేం చేస్తారు దీన్ని తీసుకుపోయి డీటెయిల్స్?
మేము ఇది రాసుకొని మేము కలెక్టర్ కు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
కలెక్టర్ ఏం చేస్తారు దీన్ని తీసుకొని? ఏం ఉపయోగపడుతుంది?
సీఎం వాళ్ళ వరకు, సీఎం వాళ్ళకి వెళ్తుంది.
సీఎం అయితే సీఎం ఏం చేస్తారు దీంతో? మరి అన్ని తెలుసుకొని రావాలి అమ్మ, ఇవన్నీ తెలిసి మేము డీటెయిల్స్ రాయరంటే మేము ఎందుకు ఇస్తాం?
మేము ఇప్పుడు మిమ్మల్ని డీటెయిల్స్ మేము ఇప్పుడు అస్సలు అడగలేదు, జస్ట్ మీ పేరు మాత్రమే మేము అడుగుతున్నాం అంతే.
ఆ పేరైనా ఎందుకు అడిగిరు మరి? ఎందుకు వచ్చిర్రు వీడికి? మీకు పని లేదా, మాకు పని లేదా, ఎందుకు వచ్చిర్రు?
మీకు ఇంట్రెస్ట్ లేకపోతే not interested చెప్పండి అంతే.
అవునమ్మా, నేను ప్రశ్నించే హక్కు నాకు ఉంది, చెప్పే హక్కు నీకు ఉంది, సమాధానం చెప్పే నువ్వు ఆశా వర్కర్ అన్నావు కదా, నువ్వు మీరు ఉద్యోగస్తులు అంటున్నారు కదా, నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి కదా.
ఉన్నది. నేను చెప్పిన, నేను చెప్పలేదు, నేను చెప్పలేదని చెప్పలేదు కదా, నేను చెప్తున్నా. మీరు అడిగిన దానికి నేను చెప్తున్నా సార్.
దీనికి దేనికి ఉపయోగపడుతుంది? సరే, నేను ఇప్పుడు వచ్చినావు, నా దగ్గరికి వచ్చినావు, నేను ఇస్తా అంటున్నా, దేనికి ఉపయోగపడుతుంది?
ఇప్పుడు కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కొన్ని ఉపాధి సౌకర్యాలు
నాకేం ఉపయోగపడుతుంది? ఎంతవరకు ఇస్తుండు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉపాధి పథకాలు? ఇప్పటి వరకు ఎంతవరకు ఇచ్చిండు? ఏమి ఇచ్చిండు? హామీలు అమలైనయా? 6 గ్యారెంటీలు అయినా. గ్యారెంటీ అంటే తెలుసుగా మీకైతే?
తెలుసు,
గ్యారెంటీ అంటే ఏం? తెలుగులో ఏమంటారు మా గ్యారెంటీ?
హామీలు.
హామీ. హామీ అంటే ఏంది? నేను చేస్తాను ఖచ్చితంగా ఒప్పుకోవడం. ఏం చేసిండు ఆయన?
సార్, నేను ఇప్పుడు మీరు నన్ను ఇవన్నీ క్వశ్చన్లు వేస్తున్నారు, నేను రాజకీయంగా రాలేదు.
మీరు రాజకీయంగా రాని మరి ఎందుకు వచ్చినావు?
నేను రాజకీయం రాలేదు.
కుల వ్యవస్థని ఎందుకు అడుగుతున్నావు? మరి కులం గురించి ఎందుకు ఇస్తారు ఇంత?
ఇప్పుడు నేను క్యాస్ట్ ఇప్పుడు నేను అడగలేదు సార్.
అవునమ్మా, నేను ప్రశ్నిస్తున్నా నిన్ను, నేను ప్రశ్నించే హక్కు నాకు ఉంది.
దాంట్లో ఇచ్చింది కాబట్టి
చెప్పే సమాధానం నువ్వు బాధ్యత నీకుంది. నేను రాజకీయంగా రాలేనన్నప్పుడు మరి రేవంత్ రెడ్డి రాజకీయంగా రాకపోతే ఉత్తనే వచ్చేసిండు ఆయన? ఆయన అంతలో అయినా ఓట్లు వేసుకుని గెలిచిండా? మనం వేస్తేనే కదా గెలిచిండు.
అవును.
మరి అదే కదా, నీకు కూడా హక్కు ఉంది కదా.
అవును.
అవునా? మరి నువ్వు కూడా అప్లై చేస్తావు కదా ఇలా.
అవును.
నీకేమైనా హామీలు వచ్చినాయా?